కాకినాడ రూరల్ డీసీసీ బ్యాంక్ ప్రక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఈ నెల ఏడు నుండి ఇరవై రోజుల వరకు క్రాఫ్ట్ బజార్లో యాభై వేల వెరైటీలు కలిగిన హస్తకళలు మరియు చేనేత ఎంపోరియం పేరుతో నిర్వహించబడుతోందని ప్రముఖ వ్యాపారవేత్త దుర్గా సోము ప్రసాద్ అన్నారు.
ఈ హస్తకళా ప్రదర్శన అమ్మకాలను ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యాపారవేత్త దుర్గా సోము ప్రసాద్ ప్రారంభించి మాట్లాడుతూ, హస్తకళలు, చేనేత వస్తువులు ఉత్పత్తి ధరలకు విక్రయిస్తుండటంతో వినియోగదారులకు సరసమైన ధరలకు లభించే అవకాశం ఉందన్నారు. వృత్తి కళాకారులకు, ముఖ్యంగా చేనేత హస్తకళా ఉత్పత్తిదారులను ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు. క్రాఫ్ట్ బజార్ పేరుతో దేశంలోని వివిధ ప్రాంతాల్లో లభ్యమయ్యే వస్తువులను ఒక చోటకు తెచ్చి ప్రదర్శించడం, విక్రయిస్తుండడం ఒక ప్రత్యేక కళ అన్నారు. కాకినాడ రూరల్ ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. క్రాఫ్ట్ బజార్ అధ్యక్షులు సయ్యద్ మాట్లాడుతూ, ఈ ప్రదర్శనలో హైదరాబాద్ నుంచి మంచి ముత్యాలు, కలంకారీ పెయింట్స్, మార్బుల్ బొమ్మలు, సారంగపూర్ వుడ్ కార్వింగ్, బ్లాక్ మెటల్ అగరబత్తులు, ఏటికొప్పాక బొమ్మలు, beads jewellery, carpets, Rajasthan bedsheets, Bengal cotton sarees, cotton dresses materials, Mysore rose terracottas, door curtains, divan sets, tops, Kalamkari dress materials, nighties, బ్యాగ్లు, Patiala suits, Orissa applique works, stone photos, Madhubani paintings, bamboo works, white metal, meditation photos, ఇంకా ఎన్నెన్నో రకాల వస్తువులు ఈ ప్రదర్శనలో చోటు చేసుకున్నట్లు తెలిపారు. ఈ ప్రదర్శన ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ప్రదర్శనను తిలకించి చేతి వృత్తి కళాకారులను ప్రోత్సహించాలని కోరారు.
లో క్రాఫ్ట్ బజారు ఓపెన్ చేశారు. సుమారు యాభై వేల రూ- యాభై వేల ఐటమ్స్ వరకు ఉన్నాయి. సామాన్యులకు, మధ్య మధ్య తరగతి వరకు ఉపయోగపడే వస్తువులు చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకు కానీ, అలాగే కాటను, చేనేత, రకరకాల వస్తువులు ఒకే చోట యాభై వేల రకాల వస్తువులు దొరకడం అనేది అరుదైన విషయం. ఇది పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకుని, కళాకారులని ప్రోత్సహించి, తద్వారా అందరికి ఉపాధి కల్పించే విధంగా మీరందరూ తోచిన విధంగా కొని వాళ్ళు సహకరిస్తే ఆ కళాకారులు ఆ చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి కాకినాడలో చాలాసార్లు పెట్టారు వీరు. ఇప్పుడు కూడా వచ్చి, సెలవులు కాబట్టి ఇంకా నాలుగు రోజులు, ఐదు రోజులు ఉన్నట్టున్నాయి సెలవులు, ఉపయోగించుకుని అందరూ వచ్చి ఈ- ఈ ఒకసారి చూసి, ఈ క్రాఫ్ట్ బజార్ను చూసి విజయం చే- చేకూర్చవలసిందిగా కోరుతున్నాను.
Craft Bazaar two Craft Bazaar two thousand twenty four ఇక్కడ డిసిసి బ్యాంకు డిసిసి బ్యాంక్ పక్కన ఒకటి ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసినాము, హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్. దీంట్లో చాలా రకాల హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ వస్తువులు ఇక్కడ ఉంటాయి. హ్యాండిక్రాఫ్ట్లు మీకు వుడెన్ ఫర్నిచర్స్ సహరన్పూర్ నుంచి, తర్వాత కొండపల్లి బొమ్మలు, చెక్క బొమ్మలు ఉంటుంది.
టెర్రకోట ఐటమ్స్ ఉంటాయి, క్రాకరీ ఐటమ్స్ ఉంటాయి, హ్యాండ్లూమ్లు, కలంకారీ చీరలు, తర్వాత జైపూర్ రాజస్థానీ బెడ్షీట్స్, ఇంకా ఖురేషియా వర్క్ అని ఒకటి కొత్త ప్రోడక్ట్ ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్లో imitation jewellery, one gram gold jewelleries ఉంటాయి, పర్ల్స్ ఐటమ్స్ ఉంటాయి, స్లీపర్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ హ్యాండ్లూమ్ హ్యాండీక్రాఫ్ట్లు ఉంటాయి. ఈ ఐటమ్స్ బయట మార్కెట్లో దొరకదు. ఇది ఆన్లైన్ షాపింగ్లో కూడా మీరు తీసుకుంటే ఫోటోస్ మాత్రమే ఉంటుంది. డెలివరీ చేయాలంటే ఈ సేమ్ ప్రోడక్ట్ దొరకదు సార్. ఎందుకంటే ఇది ఎవరు తయారు చేస్తారో వాళ్ళే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ సేల్ చేసేది. మీ- మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. తక్కువ ప్రైస్లో ఇక్కడ డైరెక్ట్ సేల్ ఉంది. ఏమైనా డిస్కౌంట్ ఏమైనా కావాలంటే కూడా చేసిస్తారు.